ఒక ఆవిడ 44 ఏళ్ళండి. 15 ఏట పెళ్ళి అయిపోయింది. ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. మనవడు కూడా పుట్టేశారు. చిన్నప్పుడే పెళ్ళి, చిన్నప్పుడే పిల్లలు, చిన్నప్పుడే పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళు అప్పుడే పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళ పిల్లలు 44 ఏళ్ళ వయసు ఆవిడకి, అప్పుడే మనవడు కూడా ఉన్నారు. ఇంకొక అబ్బాయి రెడీగా ఉన్నాడు పెళ్ళి అవ్వడానికి. చిన్నప్పుడే అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆవిడకి బోల్డన్ని బలహీనతలు వస్తాయి. చిన్నప్పుడు పిల్లలు పుట్టడం, చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అయిపోవడం, ఆటోమేటిక్గా స్ట్రెస్ రిలేటెడ్. కుటుంబంలో స్ట్రెస్, యాంగ్జైటీలు ఉంటాయి. నా కాలంలో పెళ్ళైన వాళ్ళకి ఆడపడుచులు, అత్తగారులు బోల్డు బోల్డు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ కాన్ఫ్లిక్ట్ తోటి ఏంటంటే షుగర్ కానీ బీపీ కానీ డెవలప్ అవుతుంది. సరైన ఆరోగ్య నియమాలు పాటించరు, సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే వాటికి శరీరంలో రకరకాల జబ్బులు వస్తాయి. ఆ జబ్బులు వచ్చిన కాంచి ఆటోమేటిక్గా అక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది, అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది. చెవి జిమ్ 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 అంది, ఈఎన్టీ దగ్గరికి వెళ్ళారు. కడుపులో గురు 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 అంది, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు. బాబో నొప్పి అన్నారు, ఆర్థోపెడిక్ దగ్గర తీసుకెళ్లారు. ఒళ్ళంతా నొప్పులు అన్నారు, న్యూరో ఫిజిషియన్ దగ్గర తీసుకెళ్లారు. మొత్తం బాడీలో పెద్ద పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఎన్ని టెస్టులు ఉన్నాయో అన్ని టెస్టులు చేసేసారండి. ఏ టెస్టుల్లో ఏమీ దొరకలేదు. మందులు మాత్రం ఇన్ని రాశారు. వెంటనే ఒక ఆయన, నాకు తెలిసిన ఆయన ఎవరైతే ఉన్నారో, ఈవిడకి ప్రాబ్లం ఉందండి అని చెప్పారు. It's called hypochondria. గూగుల్లో సెర్చ్ చేసే వాళ్ళందరికీ సైబర్ కాండ్రియా అంటారు. ఇప్పుడు దాని పేరు మార్చారు, Illness Anxiety Disorder అని మార్చారు. ఇక్కడ చెయ్యి ఇలా నొప్పి వచ్చేస్తుంది, పెరాలసిస్ ఏమో, హార్ట్ ప్రాబ్లం ఏమో, కళ్ళు గిర్రును తిరుగుతున్నాయి, నాకన్నా స్ట్రోక్ వస్తుందేమో. నేను హెచ్ఐవి పేషెంటు అనుకుని ఎవరో చిన్నప్పుడు తెలియకుండా హగ్ చేసుకున్నాను. స్కూల్లో చదువుకునేటప్పుడు హగ్ చేసుకున్నాను. వాడు కానీ హెచ్ఐవి ఉంది ఆఫ్టర్ 20 ఇయర్స్, ఆఫ్టర్ 20 ఇయర్స్ ఎప్పుడో 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతిలో హగ్ చేసుకుంటా. హగ్ చేసుకున్నాడు ఆ కాలంలో హెచ్ఐవి ఉందేమో, ఇప్పుడు నాకు హెచ్ఐవి ఉందేమో, నిన్ను వీడను నీడను నేనే అని వెనకాల వస్తుందేమో. నేను అనుకోకుండా ఒక కూలీ అమ్మాయి ఉంది, నాకు మంచి బిజినెస్లు ఉన్నాయి. నేను పొలం పాలనకి వెళ్ళినప్పుడు అక్కడ ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు ముంజులు కొట్టింది. ముంజులు కొట్టినప్పుడు కొద్దిగా చిన్న చీలిక వచ్చింది. ముంజులు తిన్నాను, పొరపాటున ఆవిడకి హెచ్ఐవి ఉందేమో, అది నాకు వచ్చిందేమో. ఆవిడకి హెచ్ఐవి టెస్ట్ చేయించేసాడండి, ఇతను బోల్డ్ అని చేయించేసుకున్నాడండి. No HIV. నీకేదైనా సిమ్టమ్ వచ్చినప్పుడు ఆ సిమ్టమ్ను గూగుల్లో కొట్టావంటే నీ బతుకు బల్లారైపోయినట్టు అర్థం. నిన్ను జీవితంలో సర్వనాశనం చేసేది ఏంటంటే నీ సిమ్టమ్స్ని గూగుల్లో కొట్టడం అండి. వెంటనే బోల్డెన్ వచ్చేస్తాయి. ఇటువంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఈ జబ్బు అట, ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నవాడికి ఈ క్యాన్సర్ అట, ఈ సిమ్టమ్స్ ఉన్నవాడికి ఈ ప్రాబ్లం అట, వరుస పెట్టి లిస్ట్ వచ్చేస్తుంది. ఆ లిస్ట్కి అనుగుణంగా టెస్టులు చేసుకొని ఆ టెస్టులు గూగుల్లో కొడతాం. ఆ గూగుల్లో కొట్టింది ఏదో చెప్తుంది, ఏదో చెప్పిన వెంటనే ఎటో వెళ్ళిపోయింది మనసు, అక్కడి నుంచి పడతావు హాస్పిటల్ పాలు, హాస్పిటల్ పాలు అయిపోతామండి. నమ్మం కదా. ఒకడేమో మిల్లెట్స్ తినమంటాడు, ఒకడేమో 5 బాటిల్ వాటర్ తాగమంటాడు, ఇంకొకడేమో ఇంకొకటి చెప్తాడు, ఇంకొకడేమో ఇది చెప్తే క్యాన్సర్ పోతామంటాడు, ఇంకొకడేమో ఇది చెప్తే వెంటనే పొట్ట తగ్గిపోతుంది అంటాడు, ఇంకొకడేమో ఇది చెప్తే వెంటనే డయాబెటీస్ తగ్గిపోతే నీకు మందులే అక్కర్లేదు, డయాబెటీస్ రివర్సల్ ప్రోగ్రామ్ అంట. ఈ టిప్స్, టెక్నిక్స్, మ్యాజికల్ రెమెడీస్ ద్వారా సక్సెస్ అయిపోవాలని కోరుకుంటున్న వాళ్ళు వాటిని అప్రోచ్ అయిపోయి సరైన వైద్యం ఏదైతే ఉందో ఆ వైద్యాన్ని పక్కన పడేస్తారు. దాంతో ఏమవుతుంది, కొన్ని ఫిజికల్ డిజార్డర్స్ స్టార్ట్ అవుతాయి. కొన్ని ఫిజికల్ డిజార్డర్స్ స్టార్ట్ అయిన వెంటనే ఈ జబ్బులు నాకు తగ్గదు అని ఒక ఒపీనియన్కి వచ్చేస్తారు. అప్పుడు మానసిక జబ్బులు వల్ల ఈ జబ్బు నిజంగానే తగ్గదు కాక తగ్గదు. లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి, లేనిపోని నొప్పులు వస్తాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, లేనిపోని శరీరంలో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ శారీరక జబ్బుతో లింక్ చేసుకుని అందరూ చెప్పేవి గూగుల్లో చెప్పి, యూట్యూబ్లో చెప్పి, వాట్సాప్లో చెప్పి, సినిమాలో చెప్పించి అన్నీ నీకు నువ్వు ఇంటర్ప్రిట్ చేసుకుంటావు. ఆ జబ్బు పట్ల నీకే అవగాహన ఉందో ఆ జబ్బు నీకు వచ్చిందని ఫీల్ అవుతే it is called as a patient's idea of illness అంటారు. కన్వర్షన్ డిజార్డర్లో కావచ్చు, డిసోసియేటివ్ డిజార్డర్లో కావచ్చు, సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డర్లో కావచ్చు, సొమటైజేషన్ డిజార్డర్లో కావచ్చు, న్యూరిస్థీనియాలో కావచ్చు, దాన్ని సైకిస్తేని కూడా అంటున్నారు. Illness anxiety disorder హైపోకాండ్రియాలో కావచ్చు. లేని సమస్యలు చాలా వస్తాయి, ఉన్న సమస్యలు 100 రెట్లు పెరుగుతాయి. సొమటైజేషన్, సొమాటోఫార్మ్ డిజార్డర్ నిజంగా నొప్పి ఉంటుందండి, కానీ అది మానసిక కారణాల వల్ల వచ్చిన నొప్పి అది. హైపోకాండ్రిక్ డిజార్డర్లో కానీ సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డర్లో కానీ నొప్పి లేదండి, నొప్పి సంబంధించిన జబ్బులు సంబంధించిన కష్టాలకు సంబంధించిన హార్ట్ అటాక్ సంబంధించిన ఫిట్స్ సంబంధించిన చెవులు వినపడకుండా కళ్ళు కనపడకుండా ఫిట్స్ రావడం, మరొకటి రావడం, ఇంకోటి రావడం, 1,90,000 సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నీ వాళ్ళకు ఉన్న ఎమోషనల్ స్ట్రెస్, ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ ఇవన్నీ కన్వర్ట్ అయ్యి ఒక జబ్బు రూపంలో పెడుతుంది కదా, దాన్ని కన్వర్షన్ డిజార్డర్ అంటారు. పూర్వకాలం దీన్ని హిస్టీరియా అనేవారండి, హిస్టీరియా అనేవారు. ఇవన్నీ మీరు ఆలోచించి కొలిది చించి కొలిది చించి కొలిది నీ ఆరోగ్యం చెరిగిపోతుంది. ఏ డాక్టర్ నమ్ము, సిటీ స్కాన్, ఎంఆర్ఐ అన్నీ ఏ హాస్పిటల్ ఎన్ని ఉన్నాయో అన్నీ అయిపోతాయండి. అసలు విషయం ఏంటంటే నీకున్న శారీరక జబ్బు నిజంగానే ఉంది. బట్ 90% ఏదైతే ఉందో నీ మనసుని హీల్ చేయాలి. Heal the mind, heal the body అని పుస్తకం రాశాను. అందుకే grow healthy wealthy wise app download చేసుకుని, Dr.Krantikar యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ బుక్ దాంట్లో ఉంటుంది. హ్యాపీ లైఫ్ హ్యాపీ బ్రెయిన్, ఇవన్నీ ఏంటంటే శారీరక జబ్బును కవించడానికి సైకాలజీ ఆఫ్ పెయిన్ అనే బుక్ రాశానండి. చెప్పడానికి మనసును ఎలా వాడుకోవాలి అది ఇంపార్టెంట్. అది సైకోజెనిక్ పెయిన్స్ అంటాం, మనసు సృష్టించే శారీరక జబ్బులు. What the mind causes the mind can cure. మనసు సృష్టించే జబ్బులకి మనసే మందు. శారీరక జబ్బులుకి సంబంధించిన మందులు వాడుకుంటూ మానసిక సంబంధించిన హీలింగ్స్ తీసుకుంటే, థెరపీలు తీసుకుంటే, counseling తీసుకుంటే, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ తీసుకుంటే మైండ్ యొక్క ప్రభావం వల్ల మీరు డయాబెటీస్కో, బీపీలకో మరొకటికో వాడే మందులు బాగా పనిచేస్తాయి. ఒకటి. నెంబర్ 2, నువ్వు ఎంతకాలంగా తగ్గని పెయిన్లు కానీ, నొప్పులు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ తగ్గడం మొదలు పెడతాయి. It may be cancer, it may be neuropathic pain, it may be irritable bowels, ఏదైనా సరే you can club the both types of methods అనమాట. అటు డాక్టర్ల దగ్గర మందులు వాడుకోవాలి, ఇటు మాలాంటి వాళ్ళ దగ్గర చేసుకోవాలి, రెండు క్లబ్. ఓన్లీ మందుల ద్వారా అయితే జీవితాంతం నువ్వు మందులు మింగే మెషిన్ అయిపోతావు, మందులు మింగే యంత్రాన్ని అయిపోతావు, అలా మింగుతూనే ఉంటావు. మనస్సు వల్ల 90% వీలవుతుంది, మందుల వల్ల 10% వీలవుతుంది. ఇటువంటి జబ్బుల్లో నిజంగా శారీరక జబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ జబ్బులు శారీరక మందులు వాడడం వల్ల కొంత వీలవుతాయి. మనసు స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ తగ్గించుకుంటూ హీలింగ్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా తగ్గుతాయి. కేవలం మానసిక కారణంగా వచ్చే జబ్బుల్లో 90% ఇటువంటి కౌన్సిలింగ్స్లు, థెరపీస్, హిప్నోథెరపీల ద్వారా తగ్గుతాయి. 10% ఫిజికల్ మందుల ద్వారా తగ్గుతాయి. ఏవైనా సరే heal the mind heal the body అని బుక్ రాసింది అందు గురించే. సైకాలజీ ఆఫ్ పెయిన్ రాసింది కూడా అందు గురించే. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడం కోసం సైన్స్ని మీ ముందు పెడుతున్నాను. ఇక్కడ నా సొంత పైత్యమో మరొకటో ఇంకోటి ఉండదు. నేను విపరీతమైన స్టడీ చేసి ఆ స్టడీ యొక్క సైంటిఫిక్ పద్ధతులు పెడుతున్నాను. అన్సైంటిఫిక్గా నేను ఏది చెప్పను, నాకు అవసరం కూడా లేదు. సో మీరందరూ బాగుండడం కోసం నేను ఎన్ని పెడుతున్నాను కదా, ఇమీడియట్గా మీకున్న సమస్యలకు కానీ, మీ చుట్టాలు బంధువుల సమస్యలకు కానీ ఎవరికైనా ఏదైనా ఉంటే వెంటనే ఇటువంటి ఆరోగ్య సూత్రాలు పాటించమని చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ చుట్టాలు బంధువులు మీ యొక్క అనుభవాలు పెట్టండి. ఎంతమంది నరకాన్ని అనిపిస్తున్నారో మన చుట్టూ బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్లో. ఇమీడియట్గా grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే, Dr.Krantikar అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆఫ్టర్ ఆల్ 200-300 రూపాయల పుస్తకం చదివితే 2 కోట్లు 3 కోట్ల రూపాయలు పెద్ద పెద్ద జబ్బులు రాకుండా మీరు కాపాడుకోవచ్చు. ఒకవేళ వచ్చినా సరే బ్రతికి బయట పడవచ్చు పెద్ద జబ్బులు.
సమంతకు వచ్చిన జబ్బులు కావచ్చు, క్యాన్సర్ లాంటివి కావచ్చు, లేదంటే ఇంకా రకరకాల పెద్ద పెద్ద జబ్బులు చాలా ఉన్నాయి. అవన్నీ చెప్తే నాకు వచ్చినది మీరు ఫీల్ అవుతారు. What it may ఎవరికి ఏ జబ్బుతోటి అదే హాస్పిటల్కి వెళ్ళినా, కార్డియాలజీ ప్రాబ్లం వచ్చినా, పెరాలసిస్ ప్రాబ్లం వచ్చినా, యాక్సిడెంట్లు అయినా, క్యాన్సర్ వచ్చినా, ఏది వచ్చినా సరే, రాకపోయినా వచ్చిందని ఫీల్ అవుతున్నా సరే, దీన్ని మాత్రం వాడుకోవడం ఆపొద్దండి. Okay, bye, all the best, I love you all.